జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని కొడవటంచ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణ పనుల్ని వేగవంతం చేయాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఈ రోజు అధికారులతో సమావేశం నిర్వహించి అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఈవో మహేష్, ఆలయ చైర్మన్ భిక్షపతి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మూడు వందల అరవై రోజులు కూడా ఇక్కడ శావ తీసి మొక్కు తీర్చుకొని వంట చేసుకొని ఆ స్వామిని దర్శనం చేసుకొని నిత్యము రోజుకు భక్తులు వస్తూనే ఉంటారు. హోలీ పౌర్ణమికి కూడా సుమారు ఐదారు లక్షల మంది కూడా ఆ నాలుగు రోజుల జాతర కూడా బ్రహ్మాండంగా నడుస్తుంది. ఈ స్వామివారికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు పాదయాత్ర సందర్భంగా వారు ఇక్కడ మొక్కుకొని పాదయాత్ర చేపట్టడంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు పత్రికా సమావేశంలో కూడా చెప్పడం జరిగింది, మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన వెంటనే ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామనే మాట అయితే పత్రికల ముందు చెప్పాడు. అదే మాట కొరకు ఈరోజు పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల నిధులు ఇస్తూ ఈ రవాణా సౌకర్యం కొరకు కూడా రోడ్లను మంజూరు చేయడం జరిగింది. ఆ దిశలో ఈరోజు Panchayati Raj, R and B, R W S, mission Bhagiratha, endowment, అదేవిధంగా టూరిజం, అన్ని డిపార్ట్మెంట్లతో రివ్యూ సమావేశం కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ రివ్యూ సమావేశంలో వర్కులన్నీ హోలీ పౌర్ణమి దగ్గరకు వస్తుంది, జాతర టైం నూట యాభై రోజులే ఉంది. ఈ నూట యాభై రోజుల వ్యవధిలో పనులన్నీ త్వరితగతిన వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను కోరడం జరిగింది. ఇక్కడ కోనేరు కానీ, అదేవిధంగా టాయిలెట్ బ్లాక్స్ కానీ, భక్తులకు వసతి గదులు కానీ, గెస్ట్ హౌజులు కానీ, ఆఫీసు బిల్డింగ్ కానీ, దేవాలయం గర్భగుడితో పాటు మండపం కానీ, ఇక్కడ అనేక రకాలుగా ఈ యొక్క నిధులను పనుల కొరకు ఈరోజు ప్రసాదము కౌంటర్ కానీ, అదేవిధంగా వంటశాల కానీ, ఈరోజు ఇవన్నిటికి కూడా కన్స్ట్రక్షన్ ఆఫ్ కేశఖండనం ఏదైతే వెంట్రుకలు తీసేటువంటి భక్తుల కొరకు కానీ, రాజగోపురం లాంటిది, కళ్యాణ మండపం లాంటిది, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి అన్నదాన సత్రం కొరకు టాయిలెట్ బ్లాక్స్, అదేవిధంగా ఇక్కడ ఒక ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకు, కోనేరు, మినీ ట్యాంక్ బండు మొక్కులు తీర్చే కొరకు గొర్రెలను, మేకలను, కోళ్లను పోల్చడానికి దాన్ని కూడా ఒక షెడ్ కానీ, హెలిప్యాడ్ కానీ, అదేవిధంగా మాడ వీధులలో రోడ్స్ డ్రైనేజ్తో పాటు పైప్ లైన్తో పాటు డబుల్ రోడ్డు విస్తరణ, సెంటర్ లైటింగ్, సైడ్ లైటింగు, అదేవిధంగా underground drainage, underground power supply, ఇక్కడ ఉన్నటువంటి ఫంక్షన్ హాల్ను కూడా రీమోడల్ చేసే విధంగా ఇవన్నీ పనుల కొరకు అధికారులతో రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ఐదు నెలల్లో ఈ నూట యాభై రోజుల్లో పనులు పూర్తి చేయాలనే ఒక సంకల్పంతో రివ్యూ చేశాం. తప్పకుండా నిధులు కూడా ఇంకా అవసరం ఉన్నటువంటి నిధులు కూడా తెస్తాం. ఆ నిధులు ప్రజల సహకారంతో నేను భక్తులను కూడా నేను కోరుతున్నా, ఆ స్వామిని మొక్కుకుంటే మీ వ్యాపారాలు పెరుగుతాయి.